ఎంత ఉన్నాయి డబ్బులు? 50.
ఇద్దరు కలిపి ఈయన, ఇద్దరు కలిపి కూడా ఈయన.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Malathi family blog. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా మా వారిని పరిచయం చేయబోతున్నాను.
హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. ఈమె మా వైఫ్ మాలతి అండి. ఇప్పటి వరకు మీరు మా కుటుంబం తరపున మేము బాగా సపోర్ట్ చేసామండి. మీరు కూడా ఇదే విధంగా ఇప్పటి వరకు కూడా మీరు పబ్లిక్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకా ముందు ముందు సబ్స్క్రైబ్ చేశారు.
సబ్స్క్రైబ్.
ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంది మాలతి. మాలతి మా వైఫ్. ఇంకా మరియు మా పిల్లలు కూడా, మాకు పెద్ద కుమార్తె, మా చిన్న కుమార్తె, మా కొడుకు, కోడలు వీళ్ళందరూ కలిసి మా మిస్సెస్ గారు ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా మీరు కూడా సపోర్ట్ చేస్తూ మా మాలతిని మీరు ముందు ముందు తీసుకెళ్ళాలని, ఇంకా మంచి యూట్యూబ్ ఛానల్ మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తుంది. మీ అందరూ
ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు.
ఇప్పటి వరకు కూడా మీరందరూ మా మాలతికి, మా మిస్సెస్ మాలతికి సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంటే మీ అందరికీ.
సబ్స్క్రైబ్.
ఎప్పుడు ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తుంది. మీరందరూ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకోవటం. Thank.
Good.
అలాగేనండి, ఈరోజు ఈ మా పెళ్లి రోజు సందర్భంగా మా పెద్ద పాప శిరీష బెంగళూరు నుంచి రావడం జరిగిందండి. ఇంకొకటి ఏంటంటే మా అల్లుడు గారు ఉద్యోగరీత్యా వీలు గారు అందువల్ల రాలేకపోయినాడు.
Hi friends.
మా పెద్ద కుమార్తె, మా మనవడు వియాన్ కూడా బెంగళూరు నుంచి మా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పడానికి మాకు బెంగళూరు నుంచి మా పాప ఇక్కడికి వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు మా అమ్మ నాన్న పెళ్లి రోజు అండి. 30 years complete అయింది. సో ఈ సందర్భంగా మేము బెంగళూరు నుంచి నేను నా కొడుకు వచ్చాము. నా కొడుకు పేరు వియాన్, నా పేరు శిరీష. సో మా హస్బెండ్కి వీలు కాలేదు, సో అందుకే రాలేదు. మీరు ఇంతవరకు మాలతి ఫ్యామిలీ బ్లాగ్స్కి బాగా సపోర్ట్ చేశారు. ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని ఇంత ఫాస్ట్గా అనుకోలేదండి. Thank you for your support. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందు బాగా మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తారు. మా మదర్ కానీ, మా సిస్టర్ కానీ, మా ఫ్యామిలీలో ఎవరైనా కానీ బాగా మంచి వీడియోస్ చేస్తారు. మా అమ్మ అయితే వంటలు బాగా చేస్తుంది, ముగ్గులు బాగా వేస్తుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తాము. ఇంకేదన్నా మీకు స్పెషల్గా ఏమన్నా కావాలంటే కమెంట్ సెక్షన్లో ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాగే ఈ మాలతి ఫ్యామిలీ వ్లాగ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
హాయ్ అండి, ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు మా కొడుకు వియాన్ వస్తాడు అండ్ మా తమ్ముడు అశోక్ కూడా జాయిన్ అవుతారు. Let's start our celebrations.
A few moments later.
Bye friends.
Subscribe Anu,
like అను. ఇక్కడ
తర్వాత కట్ చేసుకోవచ్చు.
Dance
వాడు అటు తిరిగాడు.
dance dance.
Very good.
Happy married life, happy wedding anniversary, happy wedding anniversary.
వదినా
అమ్మ నాన్న.
వదినా వదినా, అటెళ్ళు కనిపించట్లా వీడియోస్.
ఓకే.
వావ్, తీసేద్దాం.
ఇది తీసేద్దాం ఇంకా
యార్, let's cut the cake.
ఎక్కడ పెడదాం?
ఇది తాతను కూడా పట్టుకొని ఇట్లా.
అమ్మమ్మ తాత చేయి పట్టుకొని కట్ చేయి. ఫస్ట్ ఎవరికి? Wait wait wait
నాకు పెట్టిన వాళ్ళు పెట్టుకుంటున్నారు.
అవి పడతాయి మళ్ళా.
ఫ్లేవర్ ఓకేనా?
కొట్టండి కొట్టండి
వీడి మీద పడతాయి ఇంకా.
ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు.
కొట్టే, ఏం కాదు.
గోడ నాన్న
వ్యూ
ఇట్లా.
ఇయ్యాను.
అమ్మ నోరు తెరుస్తున్నాడు అయ్యో.
అమ్మ చిన్నోడికి కొంచెం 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 నాన్న, కొంచెం కొంచెం నాన్న,
తాతలు తాతలు వాడికి నచ్చల.
ఇందాక నోట్లో.
ఈ కొంచెం. Very good, very good, very good, very good,
Very
Super.
very good,
Super. Clap clap clap.
very good.
Next ఇప్పుడు
Hand wash చేసుకుందామా?
అక్కడ
కంప్లీట్.
నువ్వు అమ్మకు పూజ.
Happy anniversary.
thank you.
Thank you, thank you, thank you,
Happy anniversary మామయ్య.
thank you.
Happy anniversary.
Thanks అమ్మా, thank you.
Happy anniversary.
Thank you.
నేను
Like, share, subscribe. Bye friends. Tata. Bye. చప్పట్లు. Subscribers చప్పట్లు అను.
అందరు
Claps claps.
Hi friends, ఈరోజు మా అమ్మ నాన్న పెళ్లి రోజు సందర్భంగా బయటికి వెళ్ళి తిందాం అనుకుంటున్నాము. కిచెన్కి ఒక రోజు లీవ్ ప్రకటిస్తున్నాము. సో ఇక్కడ కొత్తగా ఇస్మాయిల్ బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేశారంట. సో వెళ్ళి టేస్ట్ చేసి ఎలా ఉందనేది ఒకసారి చూసి చెప్తున్నాను. వెళ్ళిపోదాం, వెళ్దామా?
ఎస్, వెళ్దాం
వీడు కూడా రెడీ అయిపోయాడు, వీడు కూడా రెడీ అయిపోయాడు.
వెళ్దాం
వెళ్దామా? ఓకే, వెళ్దామా?
వెళ్దామా? Okay okay, let's
lock వేస్తా.
ఓకే ఫ్రెండ్స్, బయటికి వెళ్తున్నాం అందరం. వెళ్దామా?
వెళ్దామా? వెళ్దాం.
లంచ్ కి బయటకు వెళ్తున్నామండి. బాయ్.
బాయ్.
అందరూ రెస్టారెంట్ లో కలుసుకుందాం.
ఇంకా లెఫ్ట్ ఎలా వెళ్తున్నామా?
Let's go.
ఈ లిఫ్ట్లోకి వెళ్ళు.
Come come come. Close చేస్తున్నా. క్లోజ్ చేసే
లోపలికి
నేను కిందకు వచ్చేస్తా, స్టెప్స్లో వచ్చేస్తా.
బాయ్.
వెళ్దామా?
ఫస్ట్ ఎక్కడ వ్యూ? ఫస్ట్ తాళం ఎక్కడ పెట్టాలి? అక్కడ కాదు.
ఫస్ట్ ఎక్కడ పెట్టాలి? ఫస్ట్ ఎక్కడ పెట్టాలి?
Good boy. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్
నెక్స్ట్
అక్కడ పెట్టు.
తీసుకురా.
Like చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
సపోర్ట్
బెల్ ఐకాన్ Bye.
క్లిక్ చేయండి.
Thank you, thank you, thank you. Bye bye. అటు చూడు. Bye bye.
Bye
Bye bye.
Bye. Bye.
Wow. Like, share, subscribe. Bye friends. Tata. Bye. Subscribers చప్పట్లు అను.
అందరికీ.
Claps, claps.